దిన దేవుని వాక్యము, దేవుని ప్రేమ ముద్ర. యెహోవా అతనితో, అలా జరగదు. నిన్ను చూసిన వాడు ఎవడైనా నిన్ను చంపితే అతణ్ణి తీవ్రంగా శిక్షిస్తానని తెలియజేసేందుకు నీ మీద ఒక గుర్తు వేస్తాను. నిన్ను నేను శిక్షించిన దానికి ఏడు రెట్లు అలాటి వాణ్ణి శిక్షిస్తాను, అన్నాడు. అప్పుడు యెహోవా కయీను మీద ఒక గుర్తు వేశాడు. ఆదికాండము నాల్గవ అధ్యాయము పదిహేనవ వచనము. కయీను తనను ఎవరో చంపుతారని ఉండే భయం అవసరం లేకపోయినా, యెహోవా తనను రక్షించడానికి అన్నీ చేశాడు. పాపులు తమ కన్నులు తెరిచి రక్షకుని ఈ అద్భుతమైన ప్రేమను చూడగలిగితే ఎంత మంచిదో. యెహోవా కయీనును సముదాయించి, అతని భయం అనవసరమని చెప్పవచ్చు. కానీ ఈ మాటలు కయీనుకు సంతృప్తి కలిగించేవి కాదు, ఎందుకంటే అతను పాపి. అందువల్ల దేవుడు అతనికి ఏడు రెట్లు ప్రతీకారం తీర్చే వాగ్దానం చేశాడు, అతను తనకు ఇంకా ఏడు రెట్లు విలువైనవాడని చూపించడానికి. కాబట్టి దేవుని బిడ్డా, ఎప్పుడూ అనవసరమని భావించకు, నీ విలువ దేవుని కళ్ళలో తగ్గిపోలేదు. నీ పాపాలను, మరియు పద్ధతి తప్పి నీవు ఉన్నను, ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించాను అని ఆయన చెప్పాడు. యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము మూడవ వచనము. కాబట్టి నువ్వు ఆయనకు దూరంగా ఉన్నట్లు అనిపిస్తే, ఇప్పుడే ఆయనకు చేరువ కమ్ము. దేవుడే స్వయంగా కయీనుపై ఒక ముద్రను ఉంచాడు. ఆ ముద్ర అతని మీద ఉన్న దేవుని శాశ్వత ప్రేమను సూచించేది, అతనిని భయం మరియు కలత నుండి రక్షించడానికి. ఒక పాపిని ప్రమాదం మరియు భయము బారిన పడకుండా రక్షించడానికి ఇలాంటి ముద్ర ఇచ్చినట్లయితే, అల్పవిశ్వాసివైన దేవుని బిడ్డా, నీ రక్షణ మరియు భద్రత కోసం దేవుడు నిన్ను ముద్రించడం ఎంత నిశ్చయంగా ఉంటుంది. కయీనును చూసిన ప్రతిఒక్కరికీ దేవుని ప్రేమ ముద్ర కనిపించేది. మనలను తన్నెవారిపై మనం ఇలానే ప్రేమ మరియు జాలితో ముద్ర వేస్తామా, మనం వారిని దూరం చేయలేదని లేదా తిరస్కరించలేదని? మనం వారిని నిజంగా ప్రేమిస్తున్నామనే దానిని అందరూ చూడగలరా?